ఈరోజు తిరుమలగిరి పట్టణంలో వడ్డెర సంఘం ఆధ్వర్యంలో మరి వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మన చప్పట్ల ద్వారా వారికి వడ్డెర సంఘానికి శుభాకాంక్షలు తెలపవలసిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే వడ్డే ఓబన్న ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. దాదాపు స్వతంత్ర ఉద్యమంలో అనేక రకాలుగా పోరాడినటువంటి నాయకుడు. ఆ రోజు మన ప్రవీణ్ గారు చెప్పినట్టుగా రాయలసీమ ప్రాంతంలో నరసింహారెడ్డి గారికి ఒక గురుభుజంగా ఉండి, సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉండి, స్వతంత్ర పోరాటంలో అలుపెరగని పోరాటం చేసి బ్రిటిష్ వారిని నిద్ర లేకుండా నిద్రపోనీయకుండా వారి గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు మరి వడ్డే ఓబన్న. ఆ రోజు జాతి కోసం, సమాజం కోసం వారు పడుతున్నటువంటి అనేక రకాల బాధలను చూసి, అణిచివేతను చూసి, వివక్షను చూసి, నా జాతి నిర్మాణం కావాలి, నా జాతి జాగృతం కావాలి, బ్రిటిష్ వారి చేతుల్లో బలి అయిపోతున్నటువంటి నా జాతిని విడిపించాలని చెప్పి, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా దేశం బాగుండాలి, నా దేశానికి స్వతంత్రం రావాలని చెప్పి ఈరోజు ప్రాణత్యాగానికి సిద్ధపడినటువంటి నాయకుడు వడ్డే ఓబన్న అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు నీతి నిజాయితీతో పాటు ఈరోజు వడ్డెర జాతి కష్టాన్ని నమ్ముకొని కష్టం మీద ఆధారపడి జాతి ఏదయ్యా అంటే వడ్డెర జాతి అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా మనం ఆలోచన చేసుకోవాలి. దాదాపు 219 సంవత్సరాల క్రితమే మన గురించి ఆలోచన చేసిండు. ఈరోజు మన జాతిలో పుట్టి స్వతంత్ర ఉద్యమంలో ప్రాణాలు అర్పించినందుకు ఈరోజు మన జాతి కూడా, మన వడ్డెర జాతి కూడా గర్విస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా వారు ఏ ఆశయ సాధన కోసం అయితే పనిచేసిరో మనం ఆ విధంగా పనిచేయాలి. మనం ఖచ్చితంగా మన అందరం కూడా ఐక్యంగా ఉండాలి. ఈ రోజు వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమం అంటే తిరుమలగిరిలో దాదాపు ఒక 20,000 మంది ఈరోజు ఇక్కడ హాజరు కావాలి. అంటే దాదాపు మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు వడ్డే ఓబన్న కార్యక్రమాలు ఉండాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఈరోజు మన వడ్డెర కులస్తులు ఉంటారు. కాబట్టి మన తిరుమలగిరిలో దాదాపు కొన్ని వేల మందితో జయంతి కార్యక్రమాన్ని నిర్వహించాలి. కానీ మనం నిర్వహించకపోవడం కారణం ఏంటంటే మనలో ఒక చైతన్యం రాకపోవడం, అదేవిధంగా వడ్డే ఓబన్న గురించి తెలియకపోవడం. కాబట్టి మహాత్మా జ్యోతిబా పూలే చెప్పినట్టుగా, ఈరోజు మా సావిత్రిబాయి పూలే చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. చదువు ద్వారానే ఈరోజు మనకు అనేక రకాలుగా మనం ముందుకు పోతాము. ఇది చదువు ద్వారానే ఈరోజు మన పిల్లలు భవిష్యత్ తరాలు కూడా, భావి తరాలు కూడా అనేక రకాలుగా ఈరోజు ఉద్యోగాలు పొంది అనేక రకాలుగా ఈరోజు ప్రయోజనాలు పొందుతారని చెప్పి మన మహాత్మా జ్యోతిబా పూలే చెప్పడం, అదేవిధంగా మనకు చదువును అందించడం జరిగింది. కాబట్టి ఈరోజు మన వడ్డెర చదువుల్లో వెనుకబడ్డాం, రాజకీయాల్లో వెనుకబడ్డాం. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాలి. మన బలహీనతను ఈరోజు వాళ్ళు చూసి మన యొక్క చదువులను, మన యొక్క ఉద్యోగాలను, మన యొక్క రాజకీయాన్ని మీరు గద్దలా తనుకపోతున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాలి. ఖచ్చితంగా మళ్ళా వర్ధంతి కార్యక్రమానికి కొన్ని వేల మందితో ఇక్కడ మనం వడ్డే ఓబన్న వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. అదేవిధంగా తిరుమలగిరి పట్టణంలో వడ్డే ఓబన్న విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా పదే పదే కోరుతున్నా, ఖచ్చితంగా వడ్డెర జాతిని గుర్తించాలి. ఈ రోజు ఖచ్చితంగా వాళ్ళు అనేక రకాలుగా ఈ రోజు రక్తాన్ని చెమటగా మార్చుకొని ఈ రోజు వాళ్ళ కాయ కష్టం మీద బతుకుతున్నారు. కాబట్టి ఈ రోజు బండ హక్కు వాళ్ళకే కల్పించాలి, క్వారీలు కూడా వాళ్ళకి అప్పగించాలి. అదేవిధంగా కాంట్రాక్టర్లు కూడా ఈ రోజు వడ్డెర జాతికే అప్పగించాలని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి ఈ రోజు మనలో చైతన్యం లేదు కాబట్టి ఈ రోజు మనకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా కాంట్రాక్టర్లు కూడా వీళ్ళు ఈ రోజు వాళ్ళు దోచుకోవడం జరుగుతుంది, తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు బీసీ సంఘాలు అదేవిధంగా సమావేశాలు పెట్టినప్పుడు ఆ సమావేశాలకు హాజరు కాండి. హాజరైతే మనకు వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు తెలుస్తాయి, మనకు రావాల్సినటువంటి నిధులు వస్తాయి. అదేవిధంగా ఈ రోజు యంత్రాలు కూడా సబ్సిడీతో కూడా యంత్రాలు రావడం జరుగుతుంది. కాబట్టి మనం అడగకపోయేసరికి ఎవరు కూడా మనకు అవకాశం కల్పించరు. ఖచ్చితంగా మనం ఆలోచన చేసుకొని మనం జాగృతం కావాలి. జాగృతమై మన పిల్లలకు భవిష్యత్ తరాలకు న్యాయం చేసే వాళ్ళం అవుతామని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మనం అనేక రకాలుగా మన బీసీ సంఘాల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ రోజు జయంతి కార్యక్రమం అంటే వచ్చిన మా పూల వేసినా కాకుండా వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని, వారి గురించి, వారి యొక్క జీవిత చరిత్రను ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేయడం అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఏదో పేపర్కో లేకపోతే సోషల్ మీడియాకో కాదు, ఈ రోజు ఆ విధంగా చేయడం వల్ల వడ్డే ఓబన్న యొక్క చరిత్ర ఈ రోజు కొన్ని వేల మందికి తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఈ రోజు మన వడ్డెర జాతి ఆణిముత్యాలను ఈ రోజు ప్రపంచానికి తెలియజేయాలి. వారి యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేరాలి. తెలంగాణ గడ్డ మీద ఈ రోజు ఖచ్చితంగా వడ్డే ఓబన్న యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి బీసీ సంఘం నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మనం ఇక్కడ వడ్డెర జాతి అంటే దాదాపు చాలా మంది ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మరి ముద్దంగుల యాదగిరే చేస్తాడు, లేకపోతే రాములే చేస్తాడు, లేకపోతే మన తమ్ముడు చేస్తాడు అని చెప్పి ఆలోచన చేయకుండా సమిష్టిగా భుజాల మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలి. అది వర్ధంతి కార్యక్రమం లోపల మనం ఖచ్చితంగా మన బస్తీలో, మన కాలనీలో ఒక సమావేశం ఏర్పాటు చేయండి. ఖచ్చితంగా సమావేశం ఏర్పాటు చేయండి. ఆ సమావేశంలో ఖచ్చితంగా మనం ఒక సమావేశం గంట సేపు ఏర్పాటు చేసుకొని లంచ్ కూడా ఈరోజు బీసీ సంఘంలో ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా మనం జాతిని జాగృతం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి ముద్దంగుల యాదగిరికి పిలువగానే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.